Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పై ఒకటవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. హోసూర్ ఐదు వందల నుంచి తొమ్మిది వందల యాభై రూపాయలు, five hundred rupees to nine fifty rupees. Palacode రెండు వందల నుంచి ఐదు వందల డెబ్బై రూపాయలు, two hundred rupees to five seventy rupees. Anantapuram రెండు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయలు, two hundred rupees to five fifty rupees. Kalikiri మూడు వందల నుంచి ఆరు వందల రూపాయలు, three hundred rupees to six hundred rupees. V Kota మూడు వందల నుంచి ఆరు వందల రూపాయలు, three hundred rupees to six hundred rupees. Madanapalle మూడు వందల నుంచి ఎనిమిది వందల వరకు యావరేజ్ రేట్లు, వెయ్యి యాభై రూపాయలు top rate. Three hundred rupees to eight hundred rupees average, thousand fifty rupees top rate. Kalakada మూడు వందల నుంచి ఆరు వందల రూపాయలు, three hundred rupees to six hundred rupees. Kolar మూడు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల ఎనభై రూపాయలు, three fifty rupees to six eighty rupees. Vaddipalli మూడు వందల నుంచి ఆరు వందల అరవై రూపాయలు, three hundred rupees to six sixty rupees. Chintamani మూడు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల డెబ్బై రూపాయలు, three fifty rupees to six seventy rupees. Palamaner మూడు వందల నుంచి ఆరు వందల రూపాయలు, three hundred rupees to six hundred rupees. Bagepalli మూడు వందల నుంచి ఆరు వందల ఎనభై రూపాయలు, three hundred rupees to six eighty rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.